శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఊర్మిళ నిద్ర. రచించిన వారు సింహప్రసాద్ గారు. కథ విందాము. ఊర్మిళాదేవి నిద్ర పాటని మా అమ్మమ్మ చాలా చక్కగా శ్రావ్యంగా పాడేది. పేరంటానికి వెళ్ళిన ప్రతి చోట అమ్మలక్కలు అడగటం ఆలస్యం, వెంటనే పాడేసేది. మా అమ్మ కూడా పాడేది, కానీ తనకి పాటంతా రాదు. నాలుగైదు చరణాలు పాడేది అంతే. నాకసలు పాడటమే రాదు. కానీ పాటని ఎంతో శ్రద్ధగా ఇష్టంగా వినేదాన్ని. శార్వరి గారితో నా పెళ్లి చాలా చిత్రంగా జరిగిందని చెప్పాలి. మాది పెద్ద పల్లెటూరు. మండల ఆఫీసు పెట్టడంతో ఇప్పుడిప్పుడే చిన్న టౌన్గా ఎదుగుతోంది. ఒక పెళ్లిలో శార్వరి గారు నన్ను చూశారట. పట్టులంగా కట్టుకుని ఓణీ ధరించి కాళ్లకి వెండి పట్టాలతో చెవులకి జూకాలతో ఎంతో చలాకీగా తిరుగుతూ కనిపించారట. నా గురించి వాకబు చేయగా బీరకాయ పీచు బంధుత్వం ఉందని తెలిసిందట. వెంటనే ఒక బంధువు ద్వారా కబురంపారు. యుక్త, నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా, నిన్ను వెతుక్కుంటూ ఫస్ట్ క్లాస్ అయిన సంబంధం వచ్చింది ఎంతో సంబరపడుతూ చెప్పారు నాన్న. అప్పుడు డిగ్రీ రెండో సంవత్సరం చదువుతున్నాను. పెళ్ళైతే చదువుకి మంగళం పాడించేస్తారనిపించి ఏడుపొచ్చింది. డిగ్రీ చేతికొచ్చేదాకా పెళ్లి చేసుకోను అన్నాను. అల్లుడొచ్చేదాకా అమావాస్య ఆగుతుందా చెప్పు? ముద్దొచ్చినప్పుడే చంకకెక్కాలి. పైగా కోరి వచ్చిన సంబంధాన్ని కాదని ఎలా అనగలం చెప్పు? ఎలాంటి వంకా పెట్టలేని సంబంధమమ్మా. అబ్బాయి ఏం చేస్తున్నాడేమిటి? అమ్మ ఆరా తీసింది. ఇంజనీరే, ఏదో కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. కట్నమాస ఎక్కువగా లేదు. కాళ్ల చెప్పులరిగేలా తిరిగినా ఇంతకంటే మంచి సంబంధం తేలేను. తేలేకపోతే పోనీలే, నేను పెళ్ళే చేసుకోను నవ్వి అన్నాను ఉక్రోషంగా. చాలే గాని నువ్వుండు చెప్తా. అబ్బాయి ఎలా ఉంటాడో ఏమిటో మన అమ్మాయి చూడొద్దు అంది అమ్మ. ఈడు జోడు బాగుంటుందట. అమ్మాయి అబ్బాయికి నచ్చాక ఇక అమ్మాయి అబ్బాయిని చూసి చేసేదేమిటి? మిగతా మాటలు మాట్లాడి ముహూర్తం పెట్టుకురావడానికి మంచి రోజు చూసుకు వెళతాం అన్నారు నాన్న. చదువయ్యేదాకా పెళ్లి ఊసెత్తొద్దు నాన్న అర్థింపుగా అన్నాను. అంతా చదువుకున్న పిల్ల కావాలి అంటున్నారని చదివిస్తున్నాం, అంతేకాని ఈ చదువులు సంధ్యలు మనింటా వంటా ఉన్నాయా చెప్పు? అన్ని విధిలా ఎంతో మంచి సంబంధం. నిజం చెప్పాలంటే అలాంటి సంబంధం తేగల తాహతు నాకు లేదు. అయినా వెతుక్కుంటూ వచ్చిందంటే ఇదంతా మన అదృష్టం. నా మాట కాదనకు తల్లి. ఏదో చెప్పాలి, ఎంతో చెప్పాలని పెనుగులాడాను. కానీ నాన్న దీన ముఖం చూసి మోగబోయాను. ఇంట్లో పెళ్లి పనులు మొదలుపెట్టేశారు. కాబోయే నీ మొగుడు ఎలా ఉంటాడే, నీకు నచ్చాడా అని స్నేహితులు గుచ్చి గుచ్చి అడిగారు. అతడి ఫోటో సైతం చూడలేదని చెప్పలేక పొడిగా నవ్వి ఊరుకున్నాను.
పెళ్లిలో కూడా శార్వరి గారిని సరిగ్గా చూడలేకపోయాను. ఎప్పుడైనా కాస్తంత తలపైకెత్తితే చాలు, తోడు పెళ్లి కూతురైన మా పిన్ని నా తలని చేత్తో వంచేసేది. అక్కడికి మెడలు నొప్పిగా ఉన్నాయని గొణిగాను. ఆడపిల్ల అన్నాక అన్నీ ఓర్చుకోవడం నేర్చుకోవాలి అంది. గదిలో పాల గ్లాసుతో అడుగుపెట్టిన 5 నిమిషాలకి సిగ్గు తెరల్ని తొలగించి ఆయన్ని చూశాను. ఎంతో బాగా అనిపించారు. నాకు తెలియకుండానే నిట్టూర్చాను. ఈడు జోడు బాగుందని బంధుమిత్రులు చెప్పుకోవడంలో ఎంతో నిజముందని అనిపించింది. కమాన్ యుక్త, కూర్చో. నా చెయ్యి పట్టుకుని మంచం మీద తనకెదురుగా కూర్చోబెట్టారు. నా తనువంతా తీగలు సవరించిన వీణయ్యింది. సిగ్గుల మొగ్గనై సరస సంభాషణ వినడానికి చెవులు రిక్కించాను. కానీ ఆయన సరసంగా మాట్లాడలేదు. అలా అని విరణంగానూ మాట్లాడలేదు. నా గురించి గాని మా భవిష్యత్తు గురించిన గాని వీసమెత్తు మాట్లాడలేదు. మాట్లాడినదంతా తన గురించే, తన చదువు గురించే, ఉద్యోగం గురించే, ఉద్యోగంలో సోపానాలు అధిరోహించడం గురించే. శోభనపు గది ముచ్చట్ల గురించి విన్నది వేరు, చదివింది వేరు, సినిమాల్లో చూసింది వేరు. వాటికి ఈ ప్రత్యక్ష అనుభవానికి పొంతనలేదసలు. తన కలల గురించి చెప్పాక మౌన శ్రోతగా నేనంతా విన్నాక నన్ను అక్కున చేర్చుకున్నారు. కడలి కెరటమై నన్ను ఉక్కిరిబిక్కిరి చేశారు. 10 నిమిషాల తర్వాత గుర్రు పెట్టి నిద్రపోయారు. 3 రాత్రులు కొంచెం అటూ ఇటుగా అలాగే జరిగింది. పగలైనా మాటలు కలపాలని టీ వంకనో టిఫిన్ వంకనో గదిలోకెళ్లాను గాని ఆయన లావుపాటి కంప్యూటర్ పుస్తకాల్లో నుంచి తల ఎత్తేవారు కాదు. 3 నిద్రలయ్యాక వెళ్ళిపోవడానికి తయారయ్యారు. 2-3 రోజుల్లో మిమ్మల్ని తీసుకురావడానికి వస్తాను అల్లుడు గారు అన్నారు నాన్న. వద్దొద్దు, ఆఫీస్లో చాలా పనుంది. ప్రాజెక్టు వరకు నా వల్ల మధ్యలో ఆగటం నాకిష్టం లేదు. మీరే మంచి రోజు చూసి యుక్తని కాపురానికి తీసుకొచ్చి దిగబెట్టండి. అచ్చటా ముచ్చటా తీరనే లేదు, 3వ నెలలో పంపిస్తాం అంది అమ్మ తలుపు చాటు నుండి. మీ ఇష్టం, నాకు రావడం కుదరదు మరి. ఆయనకి కోపం వచ్చిందేమోనని నాన్న కంగారు పడిపోయారు. అలాగే అల్లుడు గారు, అమ్మాయిని నెలలోనే కాపురానికి పంపిస్తాం, that's good అనేసి వెళ్ళిపోయారు. వెళ్లే ముందు నా వంక చూస్తారని, చిరునవ్వు వరమిస్తారని ఆశించిన నాకు నిరాశ ఎదురయ్యింది. మరి 10 రోజులకు అత్తవారింట అడుగుపెట్టాను. అత్తామామలు నన్నెంతో ఆదరంగా ఆహ్వానించారు. అపురూపంగా చూశారు. మామగారు రిటైర్డ్ ఎంఆర్ఓ. ఇంట్లో లేని ఫర్నిచర్ లేదు. సొంత పల్లెలో కొంత పొలం కూడా ఉంది. మా వారి జీతం ఎంతో తెలియదు కానీ అది కూడా పెద్ద మొత్తమే అయ్యుంటుంది అని నా నమ్మకం. వంట పని, ఇంటి పని నేనే చేసేదాన్ని. అత్తగారు సాయం వచ్చేది. మామగారు బజారు నుంచి సరుకులవి తెచ్చేవారు. ఒక్క మాటలో చెప్పాలంటే నా కాపురం సజావుగా సాగిపోతోంది. కానీ నాకే ఏదో అశాంతిగా ఉంది, అసంతృప్తిగా ఉంది. లేవడం, వండటం, పెట్టడం, తినడం, నిద్రపోవడం అంతా రొటీన్. ఆఫీస్లోనే కాదు, ఇంట్లో కూడా కంప్యూటర్ని వదలరు ఆయన.
నిజం చెప్పాలంటే ఆయన నాతో కాదు, దానితోనే కాపురం చేస్తున్నారని చెప్పాలి. సినిమాకో షికారుకో వెళదామంటే ఏవో సాకులు చెప్పేవారు. కొత్త ప్రోగ్రాం నేర్చుకుంటున్నానని, కొత్త ప్రాజెక్టు ప్రారంభించానని అదని ఇదని చెప్తూ ఉండేవారు. మరి బ్రతిమాలితేనో నిష్ఠూరమాడితేనో అయిష్టంగా నేను కోరిన చోటుకి తీసుకెళ్లేవారు. ఆ మాత్రానికే ఎంతో పొంగిపోయేదాన్ని. నీకిక్కడంతా బాగానే ఉంటుంది కదా, ఏమైనా కావాల్సిస్తే అమ్మనడిగి డబ్బు తీసుకుని కొనుక్కో, బోరు కొడితే పుట్టింటికెళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో మరింత సాధించాలి, అందుకే ఎంత కష్టపడక తప్పదు, నన్ను అర్థం చేసుకో. ఇవి తప్ప మరో మాట ఏది వచ్చేది కాదు ఆయన నోటి నుంచి. ఈ యాంత్రిక జీవితం రోతగా ఉందని, మళ్ళీ కాలేజీలో చేరతానని చెప్పాలని ఎన్నోసార్లు ఆవేశపడ్డాను. కానీ ఆయన్ని చూసి చప్పబడిపోయేదాన్ని. ఇంకొద్ది రోజుల్లో నన్ను అర్థం చేసుకుంటారులే, మారిపోతారులే అనుకుంటూ సరిపెట్టుకునేదాన్ని. ఒక రోజున చాటంత మొహం చేసుకుని వచ్చారాయన. వస్తూనే నన్ను గిరగిరా తిప్పేశారు. I got it అంటూ పిడికిలి బిగించి మరీ బిగ్గరగా చెప్పారు. ఏమైందండి, లాటరీ ఏమన్నా తగిలిందా అని అడిగాను. లాటరీ గీటరీ చూడో యార్, డాలర్ల పంట పంట పండబోతోంది, నాకేం అర్థం కావట్లేదు. నా నెత్తి మీద చిన్నగా మొట్టి, పిచ్చి, నాకు అమెరికా ఛాన్స్ వచ్చింది అన్నారు. ఇంతలో గుడికెళ్ళిన అత్తామామలు వచ్చారు. Mummy, daddy, good news, Satyam computers వాళ్ళు నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. కాంట్రాక్ట్ మీద అమెరికా పంపిస్తున్నారు. 4 ఏళ్లు కాంట్రాక్ట్, $20 పర్ అవర్ అంటే 2 lakhs per month. Flight ఛార్జీలు అవి వాళ్లవే పరమానందంగా చెప్పారు ఆయన. అభినందనలతో ముంచెత్తేశారు ఇద్దరు. నాకు చెప్పలేనంత ఆనందం కలిగింది. ఆయనతో పాటు నేను అమెరికాని చూస్తానన్న భావన కలిగి ఎంతో ఎక్సైటింగ్ ఫీల్ అయ్యాను. సున్నుండలు తెచ్చి అందరి నోళ్లు తీపి చేశాను. ఆ రాత్రి మెల్లగా ఆయన దగ్గరికి చేరి, పాపం అత్తయ్య మావయ్య ఒంటరిగా ఉండలేరు, వాళ్ళని కూడా మనతో తీసుకెళ్దామండి అన్నాను గోముగా. వింతగా చూశారాయన. నిన్ను తీసుకెళ్తున్నానని నేనెప్పుడైనా చెప్పానా? నేనే. సారీ యుక్త, ప్రస్తుతం నేనొక్కడనే వెళతాను. ప్రస్తుతమే కాదులే, తర్వాత కూడా నిన్ను తీసుకెళ్లటం కుదరదు. I want to achieve so much. ఒక్కడనే అయితే బోల్డ్ టైం ఉంటుంది. జస్ట్ 4 years. ఆ తర్వాత ఇక్కడికొచ్చి సొంతంగా సాఫ్ట్వేర్ కంపెనీ లోడ్ చేస్తాను. నా ఒంట్లోని శక్తినంతా ఎవరో ఒక్కసారిగా హరింపజేసినట్టుగా అయిపోయాను. 4 ఏళ్లు మీరు లేకుండా. సిల్లి, 4 ఏళ్లంటే నథింగ్. అరబ్ కంట్రీస్కి వెళ్ళిన వాళ్ళైతే 10 ఏళ్ల దాకా రావట్లేదు తెలుసా? మీరు వెళ్ళకపోతేనే ఇక్కడంతా బాగానే ఉంది కదా. ఆఫీసర్ ఉద్యోగం, చక్కని జీతం. ఇది జీతమా? ఇది జీవితమా? ట్రాష్. నీకెలా చెప్పాలో తెలియటం లేదు. I want to become something in life. అందుకే ఈ తపన.
అందుకే ఈ తపన తపస్సు. జస్ట్ 4 ఇయర్స్లో 2 or 3 crores సంపాదించుకొస్తాను. మన లైఫ్ నువ్వు కళ్ళు తిరిగి పడేంతగా మారిపోతుంది, చూస్తూ ఉండు. ఆయన కళ్ళల్లోని మెరుపులు చూస్తూ నా కళ్ళెన్నని నీళ్లు కళ్ళలోనే అదిమేసుకున్నాను. ఆయన ఎక్కిన విమానం ఆకాశంలో దూసుకుపోయింది. గడియారంలోని ముల్లులా టిక్కు టిక్కుమంటూ గడుస్తోంది కాలం. ఏమీ తోచదు, ఏం చెయ్యాలో తెలియదు, ఏదైనా చెయ్యాలన్నా ఆసక్తి ఉండదు. అత్తామామలు, అమ్మానాన్నలు వారి తోడిదే లోకమైపోయింది నాకు. నా రెక్కలు కత్తిరింపబడినట్టు, నా ప్రపంచాన్ని కుదించినట్టు అనిపించసాగింది. నాకు ఇంట్లో ఏమీ తోచడం లేదత్తయ్యా, కాలేజీలో చేరి డిగ్రీ పూర్తి చేస్తాను అన్నాను ఓ రోజున. పెళ్ళైన దానివి కాలేజీకెళతావా? బుగ్గలు నొక్కుకుందావిడ. తప్పేముందత్తయ్యా, పెళ్ళైన వాళ్ళు ఉద్యోగాలు చేయడం లేదు. అబ్బాయికి అలాంటివి ఇష్టముండవు. ఎంచక్కా చీర కట్టుకుని పూలు పెట్టుకుని ఇంట్లో మహాలక్ష్మిలా ఉండటమే అబ్బాయికి ఇష్టం. అందుకనేగా ఏరి కోరి నిన్ను చేసుకున్నాడు. ఆయన ఇక్కడ ఉండి ఉంటే అలాగే ఉండేదాన్ని కదా అత్తయ్య. ఏమోనమ్మా, అదేదో మీ ఆయన్ని నువ్వే అడుగు అనేసిందావిడ. ఆ వేళ అంతా కలిసి ఫోన్ చేస్తూ ఉంటే మామగారు క్లాస్ తీసుకున్నారు. భారతనారి ఎలా ఉండాలి, ఎలా మసలాలి, కట్టుబాట్లని సాంప్రదాయాన్ని ఎలా గౌరవించాలి అంటూ చెప్పుకొచ్చారు. కేవలం కాలేజీ కెడతా అన్నందుకేనా ఇన్ని పాఠాలు చెప్తున్నారని విస్తుపోయాను. అయినా వెనుకంజ వేయదలుచుకోలేదు. అమెరికా నుంచి ఆయన ఫోన్ చేయగానే నా అభిలాష గురించి చెప్పాను. ఇప్పుడు నువ్వు చదివి ఏం ఉద్ధరించాలి చెప్పు, హ్యాపీగా టీవీ చూస్తూ గడిపేయి. జస్ట్ 4 ఇయర్స్లో వచ్చేస్తాగా. అప్పుడే 3 నెలలు తగ్గిపోయాయి కూడా. ఇంజనీర్ అయ్యుండి కూడా మీరు ఎన్నో కంప్యూటర్ కోర్సులు చదవట్లేదా చెప్పండి? నేను చదివితే తప్పేంటి? అది కాదు యుక్త, పోనీ ఇంటి దగ్గరుండి ఏ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సెంటర్ ద్వారానో డిగ్రీ చెయ్యి. నేను కాలేజీలో చేరతాను. మరి ఏమనుకున్నారో ఏమో, వెంటనే లైన్ కట్ చేశారు. ఒక వారం రోజుల పాటు ఎటూ తేల్చుకోలేక చివరికి గుంజాటన పడ్డాను. కడికి కాలేజీలో జాయిన్ అవ్వడానికే నిశ్చయించుకున్నాను. ఇవాళ కాకపోయినా రేపైనా నా విజ్ఞాన తృషని మెచ్చుకుని తీరతారని నా విశ్వాసం. మా అత్తామామలు ముఖాలు మాత్రం వెలవెలబోయాయి. ఆయన కూడా ఒక నెల రోజుల దాకా నాతో ఫోన్లో మాట్లాడలేదు. తర్వాత నుంచి ఎన్నో జాగ్రత్తలు చెప్పడం మొదలుపెట్టారు. కాలేజీ జీవితం, సిటీ వాతావరణం, కొత్త స్నేహాలు, విస్తృతమైన ఆలోచన పరిధి నాలో చాలా మార్పులు తీసుకొచ్చాయి. టూ వీలర్ మీద కాలేజీకి వెళుతున్నాను. ఎక్కువగా చుడిదార్ ధరిస్తున్నాను. స్నేహితులతో కలిసి సినిమాలకి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకి, లైబ్రరీకి వెళుతున్నాను. సాంస్కృతిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నాను. డిగ్రీ ఫస్ట్ క్లాస్తో పాస్ అయ్యాను. ఇంకా సరిపెట్టేసి ఇంటి పట్టున ఉండు అంది అత్తయ్య. ఇంట్లో కూర్చుని ఏం చేస్తాను అత్తయ్య, ఎంఏలో చేరతాను. ఇంతింత కళ్లతో చూసిందావిడ.
నీ పద్ధతులు నీ తిరుగుళ్ళు అబ్బాయికి నచ్చవు. మీరు భలే వారతయ్యా. అమెరికాలో 4 ఏళ్లుండొచ్చే మీ అబ్బాయికి నచ్చేలా, ఆయన మెచ్చేలా ఉండొద్దా చెప్పండి? వాడికి ఫ్యాషన్లు ఇష్టముండవు. నేను కొంచెం మోడ్రన్గా ఉంటున్నానేమో గాని అతిగా ఉండటం లేదు కదా. చాలా మంది కన్నా నేనెంతో బెటర్. ఆ సంగతి మీకు తెలుసు. నాకు తెలిస్తే ఏం లాభం లేదు తల్లి, తెలియాల్సిన వాడికి తెలియాలి. ఆవిడ ఆయనకేం చెప్పిందో గాని మర్నాడు ఫోన్లో చాలా కోపంగా మాట్లాడారు. చదువు సంధ్యలు కట్టబెట్టి ఇంట్లో కూర్చోమన్నారు. గడప దాటొద్దు అన్నారు. అంతా ఇల్లే స్వర్గమని మురిసిపోతూ ఉంటారు. నువ్వేంటి చదువు గిదువు అంటావని విసుక్కున్నారు. నేను నిరుత్సాహపడలేదు. ఎంఏ సోషియాలజీ చదవాలని చాలా ఆసక్తిగా ఉందని, టైంపాస్గా కూడా ఉంటుందని చెప్పాను. ఉద్యోగం చెయ్యాలని ఉందా సూటిగా అడిగారు. ఆహాహా, మీరొచ్చే వరకు గోళ్లు గిల్లుకుంటూ కూర్చునే కన్నా నాలెడ్జి పెంచుకుంటే మంచిది కదా. రోజూ మీరెందరో అమెరికా అమ్మాయిల్ని చూస్తూ ఉంటారు. వారితో పోల్చుకుంటే నేను మీకు దిష్టి బొమ్మలా కనిపించకూడదు కదా. సరే సరే, ఎక్కువగా ఇంట్లో ఉండి అమ్మా నాన్నల్ని కనిపెట్టుకునుండు. వాళ్ళని నొప్పించకు సుమా. నేనొచ్చే వరకు వాళ్ళని సంతోషంగా ఉంచాల్సిన బాధ్యత నీది. ఆ విషయంలో ఎలాంటి లోటు రానివ్వనని హామీ ఇస్తున్నాను. ఇక ఎంఏలో చేరొచ్చు కదా. లక్ష్మణరేఖని దాటకూడదు సుమా. నేనెందుకు దాటుతాను? ఆహా, అబ్బే, ఊరికే అంటున్నానంతే. ఎంఏలో చేరాను. నా చదువు అత్తయ్య మామయ్యలకి బొత్తిగా ఇష్టం లేదు. సూటిపోటి మాటలు విసిరేవారు. తమ మాట వినటం లేదని బంధువుల దగ్గర వాపోయేవారు. ఒక్కోసారి మామగారు యూనివర్సిటీకొచ్చి నా గురించి ఆరా తీసేవారు. ఎంతో సహనంగా అన్నీ భరిస్తూ అంతా సహిస్తూ ఎంఏ పూర్తి చేశాను. గోల్డ్ మెడల్ వచ్చేసరికి నాలో ఆత్మవిశ్వాసం రెట్టింపయ్యింది. కొండంత సంబరంతో ఆయనకి గోల్డ్ మెడల్ వార్త చెప్పాను. ముక్తసరిగా కంగ్రాట్స్ చెప్పారు. అమ్మా నాన్నలకి నచ్చే విధంగా ఉండమన్నారు. వారికే కాదు, ఆయనకి నా చదువు ఇష్టం లేదని గ్రహించి మరీ రెట్టించలేదు. ఐఏఎస్కి ప్రిపేర్ అవుతూ ఒక స్నేహితురాలు నా సాయం కోరింది. నోట్స్ తయారు చేసిస్తూ కోచింగ్ ఇస్తూ ఉంటే నేను కూడా ఎందుకు రాయకూడదు అనిపించింది. ఇంట్లో చెప్పకుండానే అప్లై చేశాను. చేశాక ప్రిలిమ్స్ పాస్ అవ్వాలని దీక్షగా చదివాను. నా స్నేహితురాలు తప్పింది కానీ నేను పాస్ అయ్యాను. దాంతో ఎలాగైనా ఐఏఎస్ అవ్వాలన్న కసి పెరిగింది. రోజుకు 15 గంటలు చదవసాగాను. ఏం చదువుతున్నావు అంటూ ఇంట్లో ఆరా ఎక్కువయింది. మరి దాచలేక చెప్పేశాను. ఆడపిల్లవి, నీ వల్ల కాదు. ఢిల్లీలో కోచింగ్ తీసుకున్న వాళ్లే డిమ్కీలు కొట్టి తిరిగొస్తున్నారు. ఐఏఎస్ అంటే మాటలు కాదు. తిన్నది అరక్కగాని ఎందుకొచ్చిన రంది ఇదంతా అన్నారు మావయ్య.
నేను జవాబివ్వలేదు. మరో గంట ఎక్కువగా చదవటం మొదలెట్టాను. నేను ఆశించినట్టే ఫైనల్స్ సునాయాసంగా పాస్ అయ్యాను. మావయ్య నిలువు గుడ్లేసి చూస్తూ ఉండిపోయారు. ఇంటర్వ్యూ కోసం ఢిల్లీ వెళతానన్నాను. అవునని గాని కాదని గాని జవాబివ్వలేదు. అమ్మా నాన్నలు మాత్రం వచ్చారు. సంబరంగా వార్త చెప్పాను. అల్లుడి గారికి ఇష్టం లేదట, ఇంతవరకు చదివింది చాలు గాని ఇంకా సరిపెట్టేసే తల్లి అన్నారు నాన్న. నువ్వు బుద్ధిగా కాపురం చేసుకుంటే చాలు, ఊళ్ళేలక్కర్లేదు అంది అమ్మ. అదేంటమ్మా, నేను కలెక్టర్ అయితే మీకు గొప్ప కాదు? మాకు గొప్పే, కానీ అల్లుడి గారికి ఇష్టం లేనప్పుడు ఆయన ఇష్టపడతారమ్మా. ప్రతి వాళ్ళు జీవితంలో ఏదో సాధించాలి అంటున్నారు ఆయన. కోట్లు సంపాదించడం ఆయన లక్ష్యం, అది ఆయన సాధించారు. కలెక్టర్నయ్యి 10 మందికి సాయపడాలి అన్నది నేనేమిటో రుజువు చేసుకోవాలి అనుకున్నది నా లక్ష్యం. ఇందులో తప్పే ఉందమ్మా, కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తూ అన్నాను. తప్పప్పులు నీ దృష్టితో కాదమ్మా, నీ భర్త దృష్టితో చూడాలి. అతడు చెప్పిందే ఒప్పు, అదే నీకు వేదం. నేనింతగా ఎందుకు చెప్తున్నానో విను. మాకు మాట తేవద్దు. అమ్మా నాన్న వెళ్ళిపోయారు. నాలో పట్టుదల పెరిగింది. ఒంటరిగానే ఢిల్లీ వెళ్ళొచ్చాను. అత్తామామలు నాతో మాట్లాడడం మానేశారు. గడువు కన్నా ముందు హఠాత్తుగా ఊడిపడ్డారు. శార్వరి నా వంక ఆశ్చర్యంగా చూశారు, అపనమ్మకంగా చూశారు. నువ్వు నా యుక్తం అంటే నమ్మకం కుదరట్లేదు. మీలో కూడా చాలా మార్పొచ్చింది. రంగొచ్చారు, వయసు తగ్గినట్టు కనిపిస్తున్నారు. నేనేదో 4 ఏళ్లు లేనంత మాత్రాన నువ్వింతగా మారిపోవాలా? నేనేం మారలేదండి, నేనెప్పటికీ మీ యుక్తనే. కాదు, ఒకనాటి యుక్తలోని అందం, అణకువ, అమాయకత్వం, ముగ్ధత్వం ఏమీ లేవు ఇప్పుడు. మీరు మారలేదా ఏమిటి? ఆయన మాటల్ని సరదాగా తీసుకుంటూ నవ్వాను. నేను మగాణ్ణి, ఎలాగైనా మారొచ్చు, నువ్వు మాత్రం మారకూడదు. నేనేం పాపం చేశాను? పాపమా శాపమా అన్నది కాదు ప్రశ్న. లక్ష్మణుడు 4 ఏళ్లు కాదు, 14 ఏళ్ల పాటు అరణ్యవాసానికి వెళితే అతడి భార్య ఊర్మిళ ఏం చేసిందో తెలుసా? భర్తకు లేని సుఖం, సంతోషం, రాజభోగం ఏమీ తనకు అక్కర్లేదని చెప్పి అతడు తిరిగొచ్చేదాకా నిద్రలో మునిగిపోయింది. పతివ్రత అంటే ఆమెనే చెప్పుకోవాలి. ఇది త్రేతాయుగం కాదు శ్రీవారు అంటూ మాట మళ్లించేశాను. కానీ ఆయన మాటలు నా గుండెల్లో ముళ్ళలా గుచ్చుకోవడం మానలేదు. ఒక వారం రోజుల పాటు ఎంతో సరదాగా ఉన్నారు. అన్ని చోట్లకి తిప్పారు. బంగారు నగలు కొనిచ్చారు. ఇంకొక 3 నెలల్లో నా కాంట్రాక్టు పూర్తవుతుంది. ఆ తర్వాత ఇంకెప్పటికీ మనం కలిసే ఉండొచ్చు అన్నారు. ఆ మర్నాడే ఆయన తిరుగు ప్రయాణం. పచ్చళ్ళు తినుబండారాలు తయారు చేయడంలో మునిగిపోయాం నేను, అత్తయ్య.
ఇవాల్టి పేపర్ చూడలేదండి, ఎక్కడ పెట్టారు? పనయ్యాక అడిగాను. ఎక్కడో ఉంటుందిలే, ముందు నా బ్యాగులు సర్దు. ఆయన అదోలా ఉన్నారు. కారణం అడిగినా చెప్పలేదు. ఇంతలో పత్రికా విలేకరులు, టీవీ వారు వచ్చారు. ఐఏఎస్కి సెలెక్ట్ అయ్యానని చెప్పి అభినందనలు గుప్పించారు. పేపర్ ఎందుకు మాయమయ్యిందో అర్థమయ్యి శార్వరి వంక చూడగా తలదించుకున్నారు. అంతా వెళ్ళాక అన్నారు, ట్రైనింగ్ అంటూ నువ్వు ఎక్కడికో వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అసలు నువ్వు ఉద్యోగం చెయ్యడమే ఇష్టం లేదు. మనకు కావలసినంత డబ్బుంది యుక్త. డబ్బు కోసం కాదు, నేనేమిటో రుజువు చేసుకోవాలని. కొన్నాళ్లు చేసి మానేస్తానండి. నేను తిరిగొచ్చేసరికి నువ్వు ట్రైనింగ్లో ఉంటావు. నీకోసం ఎదురు చూస్తూ కూర్చోవడం నా తరం కాదు. మీకోసం 4 ఏళ్లు నేను చూడలేదు. నేను మగాణ్ణి కావచ్చు, కానీ మీరు మనిషే కదా. భార్యాభర్తలు ఆ జన్మంత స్నేహితులంటారు కదా. వాదన అనవసరం. నీకు కలెక్టర్ హోదా ముఖ్యమో, భార్య స్థానం ముఖ్యమో ఏదో ఒకటి తేల్చుకో. సాలోచనగా చూశాను. మగ మహారాజులా తల ఎగరేశాడు శార్వరి. మెల్లగా అన్నాను, ఆడది, అందున పెళ్ళైన ఆడది ఎదగకూడదు, ఎగరకూడదు. అసలు ఆమెకి రెక్కలుండకూడదు. ఒకవేళ రెక్కలు మొలిస్తే వాటిని నిర్దాక్షిణ్యంగా కత్తిరించుకోవాలి. మొగుడికి ఇంటికి అంకితమైపోవాలి. 4 గోడలే సరిహద్దులు అనుకోవాలి. అంతే తప్ప ఆమెకు బ్రతుకు, కెరీరు, ప్రపంచం ఉండకూడదు. అంతే కదూ మీ ఉద్దేశం? అదే కదూ? సారీ. అవే శార్వరితో నేను మాట్లాడిన ఆఖరి మాటలు. నాకిప్పుడు ఊర్మిళ నిద్ర పాటంటే అసహ్యం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.